హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lights on food and vlogs. పచ్చి కొబ్బరితోటి పచ్చడి చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. కొబ్బరి పచ్చడి బ్రేక్ఫాస్ట్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ మినపప్పు, 2 టేబుల్ స్పూన్ పచ్చిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి సగం ఫ్రై అయ్యాక ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఎర్రగా ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో కారానికి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి కూడా మగ్గాక ఒక కప్పు కొబ్బరి ముక్కలను అయితే వేసుకుంటున్నానండి. ఒక చిప్ప కొబ్బరిని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక నిమిషం పాటు కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా చింతపండు, 6-7 వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక ఇవి కొంచెం చల్లారనిచ్చుకొని ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కొద్దిగా వాటర్ పోసుకొని పేస్ట్ లాగా పట్టుకోవాలండి. చూడండి, ఇలా పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చి కొబ్బరిని తాలింపు అయితే వేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చిపప్పు. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను. ఆ తర్వాత కొద్ది కరివేపాకు వేసుకోవాలండి. ఇవి ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పచ్చడిని అయితే వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. అంతేనండి, సింపుల్ అండ్ టేస్టీ కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.